Repu sukravaram amavasyakante mundhuroju sukravaram రోజు సాయంత్రం 5 గంటల నుండి 6 గంటల లోపు ఈ ఒక్క akupaina ఈ దీపాన్ని వెలిగించి చూడండి. మీకున్నటువంటి సకల దరిద్రాలన్నీ తొలగిపోతాయి. సహజంగా శుక్రవారం రోజు మనం లక్ష్మీదేవతను భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటాము. అమ్మవారికి శుక్రవారం అంటే చాలా ఇష్టం. అంతేకాకుండా శాస్త్రాలు ఏం చెబుతున్నాయి అంటే శుక్రవారం రోజు లక్ష్మీదేవి జన్మించింది అని చెబుతున్నాయి. మరి ఈ శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ శుక్రవారం అమావాస్య కంటే ముందు వస్తున్నటువంటి శుక్రవారం రోజున సాయంత్రం ఏ akupaina దీపాన్ని వెలిగిస్తే మన ఇల్లు సిరి సంపదలతో వెలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. శుక్రవారం అంటేనే లక్ష్మీప్రదమైనటువంటి రోజు. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించడంతో పాటు కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలి. ఆ నియమాలను పాటిస్తూ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో కొలిస్తే గనక అలాంటి ఇంట్లో సిరి సంపదలకు ధనధాన్యాలకి లోటు అనేదే ఉండదు. ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఖచ్చితంగా కలుగుతాయి. ధనానికి అధిపతి అయినటువంటి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చాలు, ఆ ఇంట్లో ఎప్పటికీ ధన సమస్యలు కానీ, ఇంట్లో గొడవలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ రానే రావు. లక్ష్మీదేవి కటాక్షం కోసం ప్రతి ఒక్కరూ ఎదురు చూస్తూనే ఉంటారు. ఒకవేళ ఎంత సంపద ఉన్నా, ఎన్ని కోట్లు ఉన్నా అయినప్పటికీ లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటాము. ఎందుకంటే ఆ డబ్బు ఇంకా పెరుగుతూ ఉండాలి, అంతే తప్ప మాకు ఎప్పుడు ఎలాంటి ఆర్థిక సమస్యలు రావద్దు, అనారోగ్య సమస్యలు రావద్దు అని అమ్మవారు స్థిర నివాసం చెయ్యాలి అని కోరుకుంటూనే ఉంటాము. డబ్బు ఉన్నవారు ఇంకా పెరగాలి అని, డబ్బు లేనివారు డబ్బు తమ అవసరాల కోసం ఉండాలి అని, ఇలా ఒక్కొక్కరి అవసరాల కోసం ఒక్కొక్కరు అమ్మవారిని ప్రార్థిస్తూ ఉంటారు. ప్రతి శుక్రవారం రోజు ప్రతి మహిళ కూడా తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. మరి ఈ అమావాస్య కంటే ముందు వచ్చే శుక్రవారం రోజు లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఈ ఒక్క akupaina దీపాన్ని వెలిగిస్తే ఖచ్చితంగా సిరి సంపదలు కలుగుతాయని శాస్త్రం చెబుతుంది. దీపానికి మన హిందూ సనాతన ధర్మం నుండి ఉండే ప్రాముఖ్యత అంతా ఇంత కాదు. దీపం అనేది అనునిత్యం ఎవరి ఇంట్లో అయితే వెలుగుతుందో ఆ ఇంట్లో సంపదకి లోటు ఉండదు అని శాస్త్రం చెబుతుంది. అలానే అలాంటి ఇంట్లో అనారోగ్య సమస్యలు, దుష్టశక్తి బాధలు, చెడు పీడలు, నకారాత్మక శక్తి ఇంట్లో ఉండదు అని శాస్త్రం చెబుతుంది.
దీపం నుండి వచ్చే పొగ అనేది ఇంట్లో ఉన్నటువంటి నకారాత్మక శక్తిని బయటికి పంపిస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అలా అనునిత్యం దీపాన్ని వెలిగిస్తే సిరి సంపదలు అనేవి పెరుగుతూ వస్తాయి తప్ప తగ్గవు అని శాస్త్రం చెబుతుంది. సిరి సంపద ధన ధాన్యాలు కావాలి అంటే ఒక్కరోజు కూడా తప్పకుండా ప్రతిరోజు దీపాన్ని వెలిగించాలి అని శాస్త్రం చెబుతూ ఉంటుంది. అలాంటి దీపానికి ఎన్నో రకాలుగా దీపాలు అనేవి ఉంటూ ఉంటాయి. ఒక్కొక్క దీపానికి ఒక్కొక్క రకమైనటువంటి ప్రాముఖ్యత, ప్రత్యేకత అనేది ఉంటుంది. మరి ఈ దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. మనం కొన్నిసార్లు దీపాలను కొన్ని రకాల ఆకులపైన వెలిగిస్తూ ఉంటాము, కొన్ని రకాల నూనెలతో దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము, అలానే కొన్ని రకాల వత్తులతో కూడా దీపాన్ని వెలిగిస్తూ ఉంటాము. ఇలా ఒక్కొక్క రకమైనటువంటి నూనెకి, ఒక్కొక్క రకమైనటువంటి వత్తులకి, ఒక్కొక్క రకమైనటువంటి ఆకులకి చాలా మంచి ప్రాముఖ్యత ఉంది. మనం కొన్నిసార్లు మట్టి ప్రమిదల్లో వెలిగిస్తాము, కొన్నిసార్లు ఇనుప ప్రమిదల్లో వెలిగిస్తూ ఉంటాము, మరికొన్నిసార్లు మనం ఇత్తడి, స్టీలు, వెండి వంటి ప్రమిదల్లో వెలిగిస్తూ ఉంటాము. ఇలా ఒక్కొక్క ప్రమిదకి, ఒక్కొక్క వత్తికి, ఒక్కొక్క రకమైనటువంటి నూనెకి ఒక్కొక్క రకమైనటువంటి ప్రత్యేకత అనేది ఉంది. మరి మనం మట్టి ప్రమిదలో వెలిగించినప్పుడు ఐశ్వర్యం కలుగుతుంది అని, అలానే ఇత్తడి ప్రమిదల్లో వెలిగిస్తే శ్రేయస్సు కలుగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది అని, ఒకవేళ ఐరన్ అంటే ఇనుము పాత్రలో వెలిగిస్తే శనీశ్వరునికి ఇష్టం అని, శని బాధలు శని పీడల నుండి బయటపడతాము అని మనం నమ్ముతూ ఉంటాము. అలానే మరి ఈ శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ తమలపాకు పైన దీపాన్ని వెలిగించాలి. తమలపాకు అనేది చాలా రకాల పూజల్లో వాడుతూనే ఉంటాము. తమలపాకు అనేది ఎంతో ముఖ్యమైనది. ప్రతి వ్రతంలో పూజలో తమలపాకు లేనిదే ఏ వ్రతం ఏ పూజ చెయ్యలేము. తమలపాకులో ముందుగా గౌరమ్మని చేసి గణపతిని చేసి ఆ తమలపాకులో పెట్టి అక్షంతలు వేసి పూజించిన తర్వాతే పూజను ప్రారంభిస్తూ ఉంటాము, వ్రతాన్ని మొదలు పెడుతూ ఉంటాము. అంతటి ప్రాముఖ్యత పొందింది తమలపాకు. తమలపాకులో ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు అని శాస్త్రం చెబుతుంది. తమలపాకు ఆధ్యాత్మిక పరంగానే కాకుండా ఆరోగ్యంగా కూడా ఎంతో మేలుని చేస్తుంది. తమలపాకు చెట్టుని ఇంట్లో పెంచుకుంటే మనకు శ్రేయస్సు, ధనం, ఐశ్వర్యం పెరుగుతుంది అని నమ్ముతూ ఉంటాము. మరి ఇంత ప్రాముఖ్యమైనటువంటి తమలపాకుతో రేపు శుక్రవారం ఏ విధంగా దీపాన్ని వెలిగించాలి అంటే, ముఖ్యంగా amavasyakante ముందుగా వస్తున్నటువంటి ఈ శుక్రవారం రోజు ఎలా వెలిగించాలి అంటే, ఒక 2 తమలపాకులను తీసుకొని నీటిగా శుభ్రం చేసి ఆ తమలపాకులకి ముందుగా గంధంతో బొట్లను పెట్టి తరువాత కుంకుమతో బొట్లను పెట్టాలి. ఆ తరువాత 2 మట్టి ప్రమిదలను తీసుకొని ఆ తమలపాకు పైన పెట్టి అందులో స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యిని వేసి పసుపు రంగు వత్తులను 2 వత్తులను ఒకటిగా కలిపి చేసి ఆ యొక్క తమలపాకుల్లో 2 తమలపాకులు కంపల్సరీ పెట్టాలి. అలానే 2 మట్టి ప్రమిదలను కూడా పెట్టాలి. అందులో 2 పసుపు రంగు వత్తులు, స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యిని వేసి దీపాన్ని వెలిగించి ఆ దీపానికి అక్షంతలు, పసుపు, కుంకుమ, చిన్న బెల్లం ముక్కని పెట్టి ఆ దీపాన్ని లక్ష్మీదేవి విగ్రహం ముందు కానీ లక్ష్మీదేవి పటం ముందు కానీ ఉంచండి. అలా ఉంచి మీ మనసులోని కోరికను చెప్పుకోండి. ఖచ్చితంగా ఈ దీపం అనేది సాయంత్రం 6 గంటల లోపు వెలిగించాలి. అలా వెలిగిస్తే ఇక మీ ఇంట్లో ధనధాన్యాలకి, సిరి సంపదలకి లోటు అనేదే ఉండదు. దీపానికి ఉన్న ప్రాముఖ్యత గురించి ఇప్పటి వరకు మనం తెలుసుకున్నాం కదా. దీపం అనేది దేవతలకి ప్రతిరూపంగా భావిస్తూ ఉంటాము. కొన్నిసార్లు మనం ఎలాంటి దేవతా ఫోటో, విగ్రహం ఏదీ లేకపోయినా మనం కేవలం దీపాన్ని పెట్టి అందులో దేవతల యొక్క ప్రతిరూపాన్ని చూసుకుంటూ మన కోరికలను చెప్పుకుంటూ ఉంటాము. అలా భక్తి శ్రద్ధతో చేసినా సరే మన ఇంట్లో ఉన్నటువంటి సమస్యలు అనేవి 100% తీరిపోతాయి. అంతటి శక్తి, ప్రాముఖ్యత ఉంది ఈ దీపానికి. ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా దీపం లేనిది పూజా వ్రతాలు అంటూ ఉండవు. ఒకవేళ ఉన్నా అవి అసంపూర్ణంగానే భావించబడతాయి. దీపం అనేది మన ఇంట్లో ఉన్నటువంటి దరిద్రాన్ని తొలగిస్తాయి, ఇంట్లోకి కొత్త వెలుగులను తెస్తాయి. దీపం అలంకరణకే కాకుండా, ఆధ్యాత్మిక పరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. దీపం నువ్వుల నూనెతో వెలిగిస్తే ఆ యొక్క నువ్వుల నూనె దీపం కలిసినప్పుడు మన ఇంట్లో ఉన్నటువంటి ఏదైతే నెగిటివ్ ఎనర్జీ ఉంటుందో ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా ఆ పొగ రూపంలో బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అలా నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళినప్పుడు మన ఇంట్లో దైవశక్తి అనేది రావడం జరుగుతుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి.